జయ జయ సాయినాథ, పతిత పావన, కృపాసింధు, నీ చరణాలపై నా శిరస్సు నుంచుతున్నాను. నాకు అభయాన్ని అనుగ్రహించు. నీవే విష్ణుమూర్తివి, మదనాంతకుడైన ఉమామహేశ్వరుడువు, సుఖధామమైన పరబ్రహ్మవు నీవే. మానవదేహాన్ని ధరించి జ్ఞానాకాశంలో భాస్కరుడివై వెలిసిన దేవదేవుడు నీవు. దయాసాగరుడవైన నీవు భవరోగానికి ఔషధానివి. దీనులకు హీనులకు చింతామణివి. భక్తులను పవిత్రం చేయు గంగానదివి నీవు. మాయాప్రపంచంలో మునిగిపోతున్న వారిని తీరానికి చేర్చు నావవు కూడా నీవే. భయభీతులకు అభయాన్ని ప్రసాదించు ఆశ్రయానివి నీవు. సృష్టికి మూలకారుడవు నీవు. ఓ దయామయా, నీవు నిర్మల చైతన్యం. ఈ సృష్టి విలాసమంతా నీవే. నీవు పరబ్రహ్మ స్వరూపం. అజ్ఞానం వలన కలుగు జనన మరణాలు నిన్నంటవు.